ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తే అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు నైరుతి దోషాలు, వాటి ఫలితాలు, పరిష్కారాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే నైరుతికి పడమర నైరుతి, దక్షిణ నైరుతి అని రెండు నైరుతులు అనమాట. అయితే మొన్న ముందు వీడియోలో మనం పడమర నైరుతి దోషాలు, ఫలితాలు, పరిష్కారాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం దక్షిణ నైరుతి దోషాలు, ఫలితాలు, పరిష్కారాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ముందు మనం స్థలం కొనేటప్పుడు ఒకవేళ ఇలాగ నైరుతి పెరిగిన స్థలం కనుక ఉంటే దాన్ని క్లియర్గా కట్ చేసి చతురస్రంగా కానీ దీర్ఘచతురస్రంగా కానీ వచ్చే విధంగా మనం సెట్ చేసుకుని అప్పుడు ఆ స్థలాన్ని ముందు క్లియర్ చేసుకున్న తర్వాత మనం అందులో గృహ నిర్మాణం చేయాలన్నమాట. అయితే ఈ నైరుతి పెరిగిన స్థలాన్ని, ఈ వదిలిపెట్టేసిన స్థలాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధంగానూ కూడా వాడుకోరాదు. అంటే అందులో మొక్కలు వేసుకోవడం కానీ, లేకపోతే ఏదన్నా బాత్రూమ్స్ కట్టుకోవడం కానీ, లేకపోతే ఏదన్నా వేస్టేజ్ వేసుకోవడం మనం తీసుకుని వాడుకోవడం కానీ, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మనం ఈ వదిలిపెట్టేసిన నైరుతి పెరిగిన స్థలాన్ని మనం ఏ విధంగానూ కూడా వాడుకోకూడదు అనమాట. ఈ దక్షిణ నైరుతి పెరిగిన స్థలాన్ని కనుక మనం ఇలా కట్ చేసి కాంపౌండ్ వాల్ వేసి గృహ నిర్మాణం చేసిన తర్వాత మనం ఇందులో కనుక ఏదన్నా వాడుకుంటుంటే మనకు ఆ పెరిగిన దోషం మనకు వర్తిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంక ఇది వాడుకోకూడదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ కాంపౌండ్ వాల్ తీసిన తర్వాత ఈ స్థలం కూడా మన పేరుని ఫస్ట్లోనే రిజిస్ట్రేషన్లో మనకి తూర్పు ఉత్తర ఈశాన్యంలో ఒక ఇంచు పెరిగేటట్టు మనం ఏర్పాటు చేసుకుని స్థలం మన పేరుని రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ పెరిగిన మొక్కలు బయట వదిలేయటం కూడా మంచిది. లేదంటే ఎక్కువగా పెరుగుంటే వేరే వాళ్ళ పేరుని రిజిస్ట్రేషన్ చేయించేయటం కూడా చాలా ఉత్తమం అనమాట. అదేవిధంగా స్థలానికి నైరుతి దోషాలు అంటే ఏంటి, నైరుతి వీధిపోట్లు, దక్షిణ నైరుతి వీధిపోటు చాలా తప్పు అనమాట. అటువంటి స్థలాలని ఎంచుకోకపోవడమే మంచిది. నేను వీధిపోట్లు అనే వీడియో చేశాను, అందులో చూడండి. వీధిపోటు నైరుతి, దక్షిణ నైరుతిలో వీధిపోట్లు ఉన్న స్థలాల్ని మనం ఎంచుకోకపోవడమే మంచిది. అదేవిధంగా ఒకవేళ వీధిపోట్లు తగిలిన స్థలమే మనదనుకోండి, అప్పుడు దానికి ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలంటే ఈ వీధిపోటు తగిలిన వైపుని మన కాంపౌండ్ వాళ్ళకి టచ్ కాకుండా ఈ విధంగా ఈ వీధి ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పుని వేరే కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని మనం అందులో వినాయకుడి బొమ్మలు కానీ అద్దాలు పెట్టడం వల్ల కానీ వాటి వల్ల ఏ విధమైన ఉపయోగం ఉండదు. ఖచ్చితంగా మనకు ఆ వీధి శూల కనిపించకుండా ఖచ్చితంగా మనం కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోవాలి, అంటే ఫ్లెక్సీ క్లాత్ కానీ. మీకు వివరం కావాలంటే వీధి బోర్డులో వీడియో చూడండి. ఇకపోతే మనం గృహ నిర్మాణం చేసేటప్పుడు స్థలం ఎంపిక చాలా ముఖ్యమైనది అనమాట. కాబట్టి స్థల నిర్ణయం చాలా గొప్పది. మనం స్థలాన్ని నిర్ణయించుకునేటప్పుడే దక్షిణం వైపుని పార్కులు కానీ, ప్లే గ్రౌండ్స్ కానీ, లేకపోతే ఫారెస్ట్ ఏరియాలు కానీ వచ్చేటట్టు ఉండే స్థలాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుక్కోవద్దు. ఎందువలనంటే మనం అక్కడ ఎంత బాగా ప్లాన్ చేసుకుని మనం గృహం నిర్మించుకున్నా కూడా దానికి సరైన ఫలితాలను, సరైన హైప్ని పొందలేదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా దక్షిణం వైపుని ప్లే గ్రౌండ్లు కానీ, ఖాళీ స్థలాలు కానీ, ఫారెస్ట్ ఏరియాలు అంటే ఇంకా అవి ఎప్పటికీ ఇల్లులు అవ్వవు. అటువంటి స్థలాలను ఎంచుకోకపోవడమే చాలా ఉత్తమం. ఈ మధ్య ఒక స్థలం చూసాం, దానికి కూడా అలాగే దక్షిణం పశ్చిమాలు అన్నీ ఖాళీగా ఉన్నాయి. అవి ఇంకా ఎప్పటికో కానీ లేఅవుట్ అవ్వదు, తూర్పుత్తరాలు బిల్డింగ్లు కట్టేసి ఉన్నాయి. అటువంటి స్థలాల్లో మనం ఎంత బాగా ప్లాన్ చేసి గృహ నిర్మాణం చేసినా అనుకున్నంత ఫలితాన్ని మనం పొందలేమన్నమాట. కాబట్టి మీరు స్థల నిర్ణయం చేసుకునేటప్పుడే దక్షిణం ఖాళీగా ఉన్న స్థలాలనే ఎంచుకోకండి. ఒకవేళ లేఅవుట్ అయిన తర్వాత ఫిల్ అయితే పర్వాలేదు. అలా కాకుండా ఈ ఫారెస్ట్లో, ప్లే గ్రౌండ్లు, గవర్నమెంట్ ల్యాండ్లు, లేకపోతే మిలిటరీ ఏరియాలు అటువంటి ఏమైనా ఉంటే అవి ఎప్పటికీ ఇంక ఫిల్ కావు. దానివల్ల ఈ గృహంలో ఉన్న వాళ్ళకి పెద్దంత హైపు రాదు. అటువంటి స్థలాలు ఎంచుకోకండి. ఇకపోతే మనం దక్షిణం వైపు కాంపౌండ్ వాల్ కరెక్ట్గా 90 డిగ్రీస్ ఉండేటట్టు చూసుకుని మనం కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలి. నిర్మించుకున్న తర్వాత కాంపౌండ్ లోపల వైపుని నెక్స్ట్ ఈ బయట కూడా ఏ విధమైన గోతులున్నా నూతులున్నా ఆ యొక్క ఫలితాలు మనం పొందవలసి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది పక్క వారి కాంపౌండ్ వాల్ ఉంది కదా మనం నిర్మించుకోకర్లేదు అనే కాన్సెప్ట్లో కాంపౌండ్ వాల్ నిర్మించుకోవట్లేదు. కానీ అది చాలా తప్పు. ఎందువల్లంటే ఈ దక్షిణ వైపుని అంటే ఇప్పుడు ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనుకోండి, ఈ పక్క గృహం ఉత్తర వాయువు పెరిగి ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఉత్తర ఈశాన్యం పెరిగేలాగా కాంపౌండ్ వాల్ తీసుకుని ఈ ఉత్తర వాయువ్యం పెరిగిన స్థలాన్ని బయట వదిలేస్తారు. మనం ఎప్పుడైతే ఈ కాంపౌండ్ వాల్ తీసుకోకుండా దీన్ని ఎలా కలిపేసుకున్నామో మన దానికి నైరుతి పెరిగిన దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయవద్దు. ఏ గృహానికి ఆ గృహం ఖచ్చితంగా నాలుగు వైపులా కాంపౌండ్ వాల్స్ వచ్చేటట్టు చూసుకోండి. అదేవిధంగా తూర్పుత్తర కాంపౌండ్ వాల్లో పక్కవారి ఇంటికి టచ్ అవ్వకుండా కనీసం 2-3 అంగుళాలు గ్యాప్ ఉండేలాగా ఏర్పాటు చేసుకోవటం ఉత్తమం. ఇకపోతే కాంపౌండ్ వాల్ క్లియర్గా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ లోపల వైపుని ఏ విధమైన గోతులు కానీ, అంటే సెప్టిక్ ట్యాంకులు కానీ, అలాగే మ్యాన్ హోల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నైరుతి వైపుని, ఈ పడమర నైరుతిలో కానీ దక్షిణ నైరుతిలో కానీ రాకుండా చూసుకోండి. అదేవిధంగా ఇంటి కాంపౌండ్ వాళ్ళ బయటికి అంటే వాటర్ పైప్ లైన్స్ కానీ, సెప్టిక్ ట్యాంక్ వాటర్ కానీ ఏ విధమైనవి కూడా నైరుతి వైపు నుంచి అంటే ఇలా కానీ, ఇలాగ పడమర నైరుతికి కానీ, ఇలా దక్షిణ నైరుతికి కానీ పైప్ లైన్స్ అంటే ఇక్కడ డ్రైన్ ఉందనుకోండి, చాలామంది ఏమనుకుంటారంటే ఈజీగా ఇలా కలిపేసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా కలుపుకుంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కలుపుకోకూడదు. ఏ విధమైన వాటర్ పైప్ లైన్స్ అంటే ఇక్కడ ఏ మంజీరా పైప్ లైన్స్ ఉంటే ఇలాగ నైరుతి వైపు నుంచి మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ లోపల వైపుకి రాకూడదు అనమాట. ఆ విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. అంటే నైరుతి వైపు నుంచి పడమర నైరుతి కానివ్వండి, దక్షిణ నైరుతి కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధమైన వాటర్ పైప్ లైన్స్ బయటికి వెళ్ళడం కానీ వేస్ట్ వాటర్, అలాగే మంచి వాటర్ పైప్ లైన్స్ లోపలికి రావడం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. ఖచ్చితంగా నైరుతి వైపుని ఈ విధంగా మూతపడి ఉండాలి. అదేవిధంగా దక్షిణ నైరుతిలో చాలామంది బాత్రూమ్స్ నిర్మించుకోవచ్చు అంటారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో నా ఉద్దేశం అయితే పడమర నైరుతిలో బాత్రూమ్ నిర్మించుకోవడం వల్ల పడమర వాయవ్యం ఖాళీ వచ్చి ఇది బాగానే ఉంటుంది. కానీ దక్షిణ నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూమ్స్ నిర్మించుకోకపోవడమే మంచిది. నేను ఒక వీడియోలో బాత్రూమ్స్ ఎక్కడ నిర్మించుకోవాలి, ఏ విధంగా నిర్మించుకోవాలని వీడియో చేశాను, అది కూడా చూడండి. దక్షిణ సందు ఎప్పుడు కూడా ఫ్రీగా ఖాళీగా ఉండడం ఉత్తమం. కాబట్టి ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే దక్షిణ సందులో ఒకవేళ నిర్మించుకోవాల్సి వస్తే ఈ కాడ నుంచి ఇక్కడ వరకు నిర్మించుకోవాలి ఇల్లంత పోవడం. కాబట్టి దక్షిణ సందులో నిర్మించుకోకపోవడమే మంచిది. విధంగా దక్షిణం వైపు నేల అంటే ల్యాండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ పల్లంగా ఉండకూడదు. అంటే ఈ వాయవ్యం కంటే, ఆగ్నేయం కంటే, ఈశాన్యం కంటే కూడా దక్షిణం వైపు ల్యాండ్ కొంచెం ఎత్తుగా ఉండాలి. అదేవిధంగా దక్షిణం వైపు ఖాళీ స్థలం మిగిలిన మూడు భాగాల కంటే కూడా తక్కువగా ఉండాలన్నమాట. ఆ విధంగా మనం గృహం నిర్మించేటప్పుడు చూసుకుని గృహం నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా దక్షిణం వైపుని కాంపౌండ్ వాళ్ళకి కానీ లేకపోతే ఇంటికి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ నైరుతి వైపు ఉండేటట్లు గుమ్మాలు కానీ కిటికీలు కానీ మనం ఏర్పాటు చేసుకోకూడదు. అదేవిధంగా దక్షిణ వైపుని మనం సాధారణంగా బెడ్రూమ్ ఏర్పాటు చేసుకుంటాం ఇలా ఈ విధంగా. ఆ బెడ్రూమ్ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ వైపున ఉన్న బెడ్రూమ్కి దక్షిణ నైరుతిలో గుమ్మాలు వచ్చేటట్టు కానీ పశ్చిమ నైరుతిలో గుమ్మాలు వచ్చేటట్లు కానీ ఏర్పాటు చేసుకోకూడదు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఈ గదికి ఏదో వాళ్ళ అవసరార్థం ఇలా పడమర వాయవ్యంలో గుమ్మం పెట్టుకుంటారు. అయితే ఇది ఇంటి మొత్తానికి నైరుతి గుమ్మం కింద యాక్ట్ చేస్తుంది. అదేవిధంగా ఈ విధంగా దక్షిణాగ్నేయంలో గుమ్మం ఈ గదికి పెట్టాం కదా అనుకుంటారు. అది కూడా ఏం చేస్తుందంటే మనం మొత్తం ఇంటి మొత్తాన్ని చూసుకుంటే నైరుతి గుమ్మం కింద వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విధమైన గుమ్మాలు కానీ కిటికీలు కానీ నైరుతికి పెట్టుకోకూడదు. ఇంచేపు నైరుతి గదికి ఈశాన్యానికి కానీ మనకి గుమ్మాలు ఉండాలన్నమాట. అదేవిధంగా నైరుతిలో హాల్ వచ్చే విధంగా, అంటే కొంతమంది దక్షిణ సింహద్వారం వాళ్ళు ఏం చేస్తారంటే దక్షిణం అంతా హాల్ వదిలేసి ఉత్తరాన్ని గదులు కట్టేసుకుంటారు. ఆ విధంగా కూడా నిర్మాణం చేసుకోకపోవడం మంచిది. నిర్మాణం చేసుకోకపోవడం మంచిది. ఎందువల్లంటే దక్షిణాన్ని హాల్ ఉండి ఉత్తరాన్ని గదులు ఉండటం కూడా తప్పే. ఖచ్చితంగా దక్షిణ నైరుతి మూత బంధింపబడి ఉండాలి, అప్పుడే మనకి ఖచ్చితంగా ఉంటుంది. దక్షిణ వైపుని పూర్తిగా బంధింపబడి ఉండాలన్నమాట. ఏ విధమైన గుమ్మాలు కానీ కిటికీలు కానీ మనం ఏర్పాటు చేసుకోకూడదు. ఈ విధంగా గృహ నిర్మాణం చేసుకుని ఇకపోతే దక్షిణం కార్నర్లో, అంటే కొంతమంది దక్షిణం మూతపడాలి కానీ అని చెప్పి కాంపౌండ్ వాళ్ళు కలుపుతూ ఈ విధంగా కూడా కొంతమంది షెడ్లు లాంటివి వేస్తారు. ఇవి కూడా తప్పే. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కార్నర్ మూతపడే విధంగా దక్షిణం కాంపౌండ్ వాళ్ళకు మూల మీదకి వేసుకోవడం కూడా తప్పే. వేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా ఇంటి చుట్టూ ఇలా తిరిగే విధంగా ఉంటే ఆ ఇంటికి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి అన్నమాట. ఈ విధంగా మనం దక్షిణ దోషాలు లేకుండా గృహ నిర్మాణం చేసుకుంటే మనం సత్ఫలితాలను పొందగలుగుతాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దక్షిణ సింహద్వార గృహానికి దక్షిణ నైరుతిలో మెట్లు వేస్తాం సాధారణంగా ఎక్కువగా. కానీ నా అభిప్రాయం ఏంటంటే దక్షిణ నైరుతిలో మెట్లు వేయడం కంటే ఉత్తర వాయవ్యంలో, అంటే దక్షిణ సింహద్వార గృహానికి ఉత్తర వాయవ్యంలో మెట్లు వేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి, అక్కడ ఉన్న వాస్తు పరిస్థితిని బట్టి చూసుకుని దాన్ని బట్టి మనం ఏర్పాటు చేసుకోవాలి. కానీ దక్షిణ నైరుతి కంటే కూడా ఉత్తర వాయవ్యమే దక్షిణ సింహద్వార గృహానికి మెట్లు బెస్ట్ అని నా అభిప్రాయం. ఎందువల్లంటే ఈ నైరుతి నడకలు వస్తాయి, ఇదేమో ఉత్తర వాయవ్య నడకలు వస్తాయి. ఈ తప్పు కనుక పైన ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నాకు ఉత్తర వాయవ్యమే బెస్ట్ అని నా అభిప్రాయం. ఆ విధంగా చూసుకుని నైరుతి దోషాలు లేకుండా, అయితే నైరుతి దోషాల వల్ల కలిగే నష్టాలు ఏంటంటే ఎక్కువగా దక్షిణ నైరుతి దోషాల వల్ల ఆ ఇంటి యజమానురాలు, ఇంటి యజమాని, ఆ ఇంటి పెద్ద కుమారుడు, మొదటి సంతానం అన్నమాట, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, వాళ్ళ మీద ఎక్కువగా దోషాలు కల్పిస్తూ ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులు, ఈ నైరుతి దోషాలకి ఈశాన్య ఇబ్బందులు కూడా ఏమన్నా అయితే పెద్ద కుమారుడు మరణించడం కానీ, ఒక్కొక్కసారి యాక్సిడెంట్లు అవటం కానీ, దీర్ఘకాలిక వ్యాధులు, ఆర్థిక ఇబ్బందులు, ఒక్కొక్కసారి ఎవరినైనా చంపడం కానీ చంపబట్టం కానీ, ఇటువంటి దోషాలన్నీ కూడా ఈ నైరుతి వల్ల ఏర్పడతాయి అన్నమాట. అలాగే చెడు నడకలు, అంటే వాళ్ళు సరిగ్గా లేకపోవడం, తాగడం, తిరగడం, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ నైరుతి, ఈ దక్షిణ నైరుతి దోషాల వల్ల ఏర్పడతాయి. కాబట్టి మనం గృహ నిర్మాణం చేసేటప్పుడే ముందుగా స్థలాన్ని ఎంచుకునేటప్పుడే సరైన స్థలాన్ని ఎంచుకుని దానిలో వాస్తు ప్రకారం గృహ నిర్మాణం చేసుకుంటే ఈ విధమైన దోషాలు లేకుండా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల